నాలుగు రోజుల క్రితం తానా కొనుగోలు మా ఎరువుల కొనుగోలు కేంద్రం వద్ద బీజేపీ నాయకులు ఏదైతే సొసైటీ మీద రైతులకు అనవసరంగా యూరియాకు అంటగడుతున్నారనే ఏదైతే ఆరోపణ చేసిండ్రో, మేము అనవసరమైనది ఏ దాన్ని కూడా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర తీసుకొచ్చి దీనికి లింక్ పెట్టి ఇవ్వడం లేదు. మాకు యూరియా ద్వారానే ఏదైతే లింక్ వచ్చిందో అదే గుళికల్ని మేము రైతులకు అందుబాటులో ఉంచి ఇవ్వడం జరుగుతుంది. అదే లింక్ ఉన్నది ఎందుకోసం తీసుకోవాల్సి వచ్చిందంటే, ఇలా సఫిషియెంట్గా మన కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో సఫిషియెంట్గా యూరియా సప్లై చేయలే చేయలే చేయటం లేదు కాబట్టి రేపు యూరియా రైతులకు అందుబాటులో లేకపోతే ఇబ్బంది ఏర్పడుతుందేమో అనే భావనతోనే ఎక్కడైతే మనకు ప్రైవేట్ వ్యక్తుల స్టాక్ కనబడ్డదో అతని దగ్గర మాట్లాడుకొని లింక్ అయితేనే ఇస్తానంటేనే దాన్ని తీసుకురావడం జరిగింది. దాని దృష్ట్యానే మేము యూరియాతో లింకుతో ఇవ్వడం జరిగింది. మేము వేరే ఉద్దేశం కాదు, రైతులకు ఇబ్బంది పెట్టాలనే ఏం లేదు. రేపు యూరియా షార్టేజ్ ఉండద్దనే ఉద్దేశంతోనే అందుబాటులో ఉండాలనే తీసుకొచ్చినమే తప్ప కానీ ఇంకా వేరే ఉద్దేశం అయితే ఏం కాదు. అదే మార్కెట్ కూడా మేము ఖచ్చితంగా లింక్ ఇచ్చిందే ఇండెంట్ కూడా మీకు చూపిస్తున్నాము. ఇండెంట్ చూసుకొని మార్కెట్ గవర్నమెంట్ సంస్థ కూడా ఇండెంట్తోనే ఇస్తుంది. అందుకోసము ఆ ఇండెంట్ ప్రకారం ఏది వచ్చినా మనం రైతులకు ఇవ్వాల్సిందే. దాన్ని మరుగున పెట్టేసి సొసైటీ లాస్లోకి తీసుకుపోవడం మంచి పద్ధతి కాదనే ఉద్దేశంతోనే సొసైటీ అభివృద్ధి ధ్యేయంగా రైతులే అభివృద్ధిగా ముందుకెళ్తున్నాం. ఉద్దేశం ఏదైనా కానీ మేము ఇది మొన్న ఆరోపణ ఏదైతే చేసారో నాయకులు సొసైటీలని వేదికగా చేసుకొని దయచేసి సొసైటీని రైతు వేదిక రాజకీయం చేయొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రైతులను అడ్డం పెట్టుకొని రాజకీయం చేసుడు మంచి పద్ధతి కాదు. మేము ఏదైనా అవినీతికి పాల్పడుతున్నాము, రైతులకు ఇబ్బంది పెడుతున్నాము అనుకుంటుంటే అటువంటి ఏదైనా ఉంటే నిలదీస్తే నేను కూడా సంతోషించేవాడిని. కానీ మేము రైతులకు సేవ చేస్తున్నాం కాబట్టి ఇది అనవసరమైన ఆరోపణ చేసి తప్పుదోవ పట్టించి ప్రజలకు మా మీద చెడాభిప్రాయం తీసుకొచ్చే విధంగా, సొసైటీ మనుగడకు ఇబ్బంది కలిగించే విధంగా ఇలాంటి వ్యాఖ్యలు చేయడము సరైన పద్ధతి కాదు. దాన్ని వాస్తవాలు తెలుసుకొని ఏదైతే ఉన్నదో మా సెక్రటరీ గారిని పిలిచి రికార్డులు చూసి రికార్డులు లేని ఉంటేనే మాట్లాడి ఉంటే మంచిగా ఉండేదేమో. అనవసరమైన ఆరోపణలు చేసి సొసైటీని తప్పుదోవ పట్టి తప్పుదోవ పట్టించే విధంగా చేయకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదేదైతే కేంద్ర ప్రభుత్వము సరిపడా యూరియా అంది అన్నప్పుడు మా ఎమ్మెల్యే గారి సూచన మేరకు రైతులకు ప్రతిదాన్ని అందుబాటులో ఉంచాలన్నప్పుడే ప్రతిదీ రైతుల ముందరికి ప్రభుత్వము రైతుల ముంగడికి వెళ్తున్న రోజులలో ఈ రైతులే ధ్యేయంగా పనిచేస్తున్నప్పుడు మా ఎమ్మెల్యే గారి సూచన మేరకు ప్రతిదాన్ని రైతులకు అందుబాటులో ఉండాలని అందుబాటులో ఉంచాలనే సూచన మేరకే మేము ప్రతిదీ అందుబాటులో ఉంచేందుకే ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా తన ఎమ్మెల్యే గారి మాట ప్రకారమే మేము నడుచుకుంటూ రైతుల సేవ కొరకే మేము ముందరుంటాము. ఇంత చక్కటి కాంగ్రెస్ గవర్నమెంటు ఇన్ని పనులు చేసినా కూడా ఇలా భూ సమస్యలు ఎన్నున్నా అనవసరంగా మరుగున పడేసిన దాన్ని ఇలా ప్రజల వద్దకు, ప్రజల పాలన అనే దాని నిరూపణ కోసం ప్రజల వద్దకు రికార్డులను తీసుకొని ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు అందరూ ప్రతి గ్రామ గ్రామానికి తిరుగుతున్నారు. ఇది మీ కండ్లకు కనబడతలేదా? రాజకీయ వేదికలు వేరు, ప్రజల సమస్యలు వేరు. ప్రజల సమస్యల మీద వాస్తవాన్ని ఒప్పుకొని వాస్తవాన్ని గ్రహిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నాం. ఇక ముందు కూడా అనవసరమైన ఆరోపణలు చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టేయద్దని కోరుకుంటున్నా బీజేపీ నాయకులు.
నాకు ఈ రోజుతో టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయాయి. సో నేను ఇంటర్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. సో నేను కూడా మా అక్క చదివిన కాలేజీలో చదవాలనుకుంటున్నాను. ఎందుకంటే.
యావరేజ్ స్టూడెంట్గా ఉన్న నన్ను టాపర్గా మార్చింది.
బాలబాలికలకు వేరువేరు కళాశాల క్యాంపస్లు. ప్రతి ఐదుగురు విద్యార్థులలో ముగ్గురికి నాలుగు వందల పైగా మార్కులు. తెలుగు మీడియం విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంలో ప్రత్యేక బ్యాచ్లు. జిల్లాలోని అత్యధిక పాస్ పర్సంటేజ్ సాధిస్తున్న ఏకైక సంస్థ.
యావరేజ్ స్టూడెంట్ అయిన నేను స్టేట్ టాపర్ అయ్యానంటే దానికి కారణం Ushodaya junior college.
Ushodaya junior college.
Ushodaya junior college మరియు మహిళా జూనియర్ కాలేజ్, సరస్వతీ నగర్, బోధన్, నిజామాబాద్ జిల్లా. Cell number nine double four one zero seven one eight five four. ఇప్పుడు మన నిజామాబాద్ పట్టణం నడిబొడ్డున బోధన్ ఉషోదయ విద్యా సంస్థల యాజమాన్యంచే స్థాపించబడిన ఇందూరు ఉషోదయ మహిళా డిగ్రీ కళాశాల.
మా ప్రత్యేకతలు: అమ్మాయిలకు పూర్తి రక్షణతో కూడిన హాస్టల్ వసతి,
ప్రభుత్వ మరియు పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ,
బ్యాంకు ఉద్యోగాలకు ఉచిత శిక్షణ.
క్యాంపస్ ప్లేస్మెంట్స్ ద్వారా ఎంఎన్సీ కంపెనీలలో ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా డిగ్రీ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ ఇందూరు ఉషోదయ మహిళా డిగ్రీ కళాశాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వండి.
కపిలా హోటల్ వెనుక, Pragathi Nagar, Nizamabad.
Indur high school Bodhan, D N residential.
రెండు వేల ఇరవై ఐదు ఎస్ఎస్సి ఫలితాలలో విజయ ఢంకారావం. ఐదు వందల ఎనభై ఎనిమిది రాష్ట్ర స్థాయి అత్యధిక మార్కులతో టి సంజన, ఎం ఐశ్వర్య ఐదు వందల ఎనభై రెండు, జె సంజన ఐదు వందల డెబ్బై రెండు, డి శివకీర్తన ఐదు వందల డెబ్బై ఒకటి, పి తరుణ్ నాయక్ ఐదు వందల అరవై ఏడు, జె మాధురి ఐదు వందల అరవై ఐదు. ఇలా ఎన్నో మరెన్నో మార్కులు సాధించారు. ఐదు వందల యాభై మార్కులకి పైగా ఇరవై రెండు మంది, ఐదు వందలకి పైగా నూట ఇరవై మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించిన మా విజేతలను సన్మానిస్తున్న Bodhan M L A Shri Sudarshan Reddy గారు. మా ప్రత్యేకతలు: ఐఐటి ఫౌండేషన్ కోర్స్, కేంద్ర ప్రభుత్వం వారి అటల్ టింకరింగ్ ల్యాబ్,
ఎన్సీసీ మరియు భారత్ స్కౌట్స్ కలిగిన ఏకైక విద్యా సంస్థ.
English grammar and spoken English classes, experts చే వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలు, స్పోర్ట్స్, యోగా, కరాటే, రుచికరమైన హైజీనిక్ ఫుడ్ తో మెస్, ఐదు ఎకరాలలో స్వంత విశాల భవన సముదాయాలు.
మొక్కై మొలిచింది, చెట్టై నిలిచింది.
అడ్మిషన్లు ప్రారంభమైనవి. వివరాలకు సంప్రదించండి. పోటీ ప్రపంచానికి ధీటైన జవాబు ఇందూర్ హై స్కూల్. నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు English medium, day and residential, Bodhan. Cell numbers nine zero one four nine four two six seven eight మరియు nine eight four nine double zero five zero seven one.
Vidya Vikas icon academy Hyderabad ఆధ్వర్యంలో కార్పొరేట్స్ కు ధీటుగా M P C, EAMCET, I I T mains, BiPC, EAMCET, నీట్లకే special batches, CEC, ఎంఈసీలకు CA, CPT ప్రత్యేక బ్యాచెస్, పోటీ పరీక్షల అవగాహనకు ప్రత్యేక తరగతులు, short and long time coaching ద్వారా టాప్ టెన్ కాలేజీలో సీట్ ఎలిజిబిలిటీ, అధునాతన భవనాలు, ఎస్వి మహిళా విభాగంలో ప్రత్యేక మహిళా కళాశాల, ఆల్ రౌండ్ వ్యక్తిత్వానికి ఎన్సీసీ, ఆ పైన ఆధునిక డైనింగ్, సకల సదుపాయాల హాస్టల్, నిష్ణాతులచే మోటివేషన్ క్లాసెస్, అనుభవజ్ఞుల వివేచన, యువతరం ఆలోచన, కొలువుదీరిన జూనియర్ కళాశాల Vidya Vikas.
Vidya Vikas, Vidyanagar road, Bodhan. Phone zero eight four six seven triple two eight five six, nine double four zero four seven four three nine eight, seven five six nine two seven four two nine zero, nine four nine four nine five nine eight nine five.